బుడమేరు నీరు ఏలూరు జిల్లా పెదపాడు మండలం కొనికి మీదుగా దిగువనున్న కొల్లేరుకు చేరుతోంది. బుడమేరు పరివాహక ప్రాంతం జలమయమైంది. ఇప్పటికే పదుల సంఖ్యలో గ్రామాలను వరద నీరు చుట్టుముట్టింది. పెదపాడు మండలం సత్యవోలు, సకల కొత్తపల్లి, కడిమికుంట, కొనికి, గోగుంట, వడ్డిగూడెం, గుడిపాడు, ఆర్పీపాలెంకు రాకపోకలు నిలిచిపోయాయి. ఇళ్లలోకి నీరు చేరడంతో బాధితులను పునరావాస కేంద్రాలకు తరలించారు. ఇక వేలాది ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. వరదలతో చెరువులకు గండ్లు పడి తీవ్రంగా నష్టపోయామని ఆక్వా రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
బుడమేరు డ్రైన్ వల్ల పెదపాడు మండలంలో గోగుంట గ్రామం, కొనికి గ్రామము, కడిమిగుంట, సకల కొత్తపల్లి పంచాయతీ, సకల కొత్తపల్లి, ఒడ్డుగూడెం, గుడిపాడు, రాళ్ళవల్లి వారిపాలెం, ఒడ్డుగూడెం గ్రామాల్లో వరదల వల్ల ఇళ్లలోకి వాటర్ వచ్చి ప్రభావితమైనవి. వాటికి సంబంధించి రిలీఫ్ క్యాంపులు కూడా 3 గ్రామాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఎఫెక్ట్ అయిన కుటుంబాలకు ప్రభుత్వం వారు అందించి నిత్యావసర సరుకులు కూడా అందించడం జరుగుతుంది.
5 రోజుల నుంచి దాదాపుగా రోడ్లు అన్నీ కూడా గ్రామం అన్ని రోడ్లు మునిగిపోయి ఉన్నాయి. దాదాపు గ్రామం మొత్తం ఇళ్ళ చుట్టూ నీరు వచ్చి ఉన్నాయి. దానివల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. సో ఇబ్బంది పడినా కూడా వారందరికీ కూడా పునరావాస కేంద్రం ఏర్పాటు చేసి వాళ్ళందరికీ భోజన ఏర్పాట్లు అన్నీ కూడా మేము చూస్తూనే ఉన్నాము.
ఇక రైతాంగం మొత్తం కూడా ఇక్కడ పంట పొలాలు మొత్తం బాగా మునిగిపోయి 10 రోజులు మట్టి అసలు ఆ నీళ్ళలో తాండవం ఆడుతుంది. అది ఎందుకు పనిచేయదు. ఆక్వా అయితే చేపల చెరువులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నాయి.
ఎకరానికి ఒక 15,000 17,000 ఖర్చు అయిందండి. ఏం పని చేయదండి, పొలం ఏం పని చేయదు అసలు. నీళ్ళంటే చాలా ఉన్నాయండి, ఇది మాకు అందదు, మాకే అందదండి, అది మొత్తం పోయినాయండి.
వాటర్ అంతా పొల్యూషన్ అయిపోయి వాసన వచ్చేస్తుందండి. వాటర్ అంతా పెట్టుబడి ఇంకా రాదు. చేపలు చచ్చిపోతే ఓ దాని తర్వాత ఒకటి అలా చచ్చిపోతాయి, మొత్తం చచ్చిపోతాయండి. అవి బతికే అవకాశం లేదు. ఒక 8 లక్షలు 10 లక్షలు లాస్ ఉంటుంది.